Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు political analyst, senior most journalist DVS Kumar గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కొన్ని రోజుల నుంచి సైలెంట్గా ఉన్నారని వైసీపీ అధినేతలు, వైసీపీ కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? అలాగే ఈ వార్తపై ఆల్రెడీ మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్పష్టమైన ప్రకటన కూడా చేశారు. అది ఎలా చూడాలి? అసలు సైలెంట్ అన్న వాస్తవమా అవాస్తవమా?
అంటే వైసీపీ వాళ్ళు తొక్కి పడేస్తాం అని ఫ్లెక్సీలు పెడుతున్నారు. నిజంగానే తొక్కి పడేస్తున్నారు. ఏది జగన్మోహన్ రెడ్డి అటు పొదిలి పర్యటన, తెనాలి పర్యటన, లేకపోతే నిన్న రెంటపాళ్ల పర్యటన, తొక్కి పడేస్తామనే ఫ్లెక్సీలు, రపరప నరికేస్తామన్న ఫ్లెక్సీలు అవి కనపడుతున్నటువంటి దీంట్లో ఆ రెంటపాళ్ల పర్యటనకు వెళ్తూ నిజంగానే మరి ఆ సింగయ్య అనే అతన్ని జగన్మోహన్ రెడ్డి కారు కింద తొక్కి పడేసిన పరిస్థితుల్లో తొక్కి పడేస్తామని వాళ్ళంటే పవన్ కళ్యాణ్ తొక్కి నారదీస్తామంటున్నాడు.
రెంటపాళ్ళ కన్వే కింద పడిపోయి. అవును,
అంటే తొక్కి పడేయటానికి తొక్కి నారదీయటానికి తేడా ఉందా లేదా? అంటే తొక్కి పడేశారు, నిజంగానే అదే జరిగింది.
చాలా డిఫరెంట్. అవును,
ఆ సింగయ్యని తొక్కారు, ఆ కారుతో తొక్కిచ్చారు, తీసుకెళ్ళి పక్కన డివైడర్ మీద పడేశారు.
తీసుకెళ్ళి పాడేశారు.
ఆ ఫ్లెక్సీకి వాళ్ళు చెప్పింది వాళ్ళు చేశారు, తొక్కేస్తామన్నారు, తొక్కి పడేస్తామన్నారు. పవన్ కళ్యాణ్ నిన్న కూటమి 1 year అయిన సందర్భంగా సుపరిపాలన వాళ్ళ స్వర్ణాంధ్ర 2047 అంటూ వాళ్ళు పెట్టినటువంటి మీటింగ్, ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లేకపోతే పురంధేశ్వరి, లోకేష్ ప్రసంగాలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒకటే మాట అన్నాడు, ఏమని? అరాచకాలకు పాల్పడితే తొక్కి నారదీస్తా ఉన్నాడు. జాగ్రత్త, ఏది నారదీస్తాడంట. అది మరీ చాలా పెయిన్ఫుల్.
అవును,
తొక్కి పడేస్తే కొద్దిగానే పెయిన్ఫుల్, నారదీయటం అంటే నీకు ఇంకా తోలు తీస్తానంటున్నాడు. మరి ఏది పవన్ కళ్యాణ్? అదే కాదు, తాటాకు చప్పుళ్ళకి బెదిరేది లేదన్నాడు.
అంటే సార్
తాటాకు చప్పుళ్ళకి బెదిరేది లేదంటే తాటాకులు ఎవరు అంటే చివరికి వైసీపీ వాళ్ళని తాటాకుల స్థాయికి తెచ్చాడా?
తెచ్చారు.
అంటే తాటాకు చప్పుళ్ళకి బెదిరేది లేదు అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చప్పుళ్ళని పవన్ కళ్యాణ్ దేంతో పోలుస్తున్నాడు?
భయపడేది లేదు తాటాకులతో.
తాటాకు చప్పుళ్ళతో పోలుస్తున్నాడంటే ఇంత చులకనైపోయింది ఏంటబ్బా వైసీపీ పవన్ కళ్యాణ్కి ఇంత చులకనవుతుందని నేను అనుకోలేదు. చాలా తీవ్రమైన ప్రసంగం చేశాడు.
ఎస్,
అంటే మీరన్నట్టుగా ఇంట్రోలో గత కొంతకాలంగా ఆయన సైలెంట్గా ఉన్నాడు, ఏదో కలతలు వచ్చాయి అక్కడ, ఆ కుంపట్లు, కూటమి ఇవాళ బ్రేక్, ఐక్యత బ్రేక్ అవుతుంది, చాలా అసంతృప్తితో రగిలిపోతున్నా.
అవును
ఆయనేమో ఏదో సినిమాలో ఉన్నట్టున్నాడు, అదే హరిహర వీరమల్లు, లేకపోతే ఇంకోటి ఏదో ఉస్తాదా, లేకపోతే ఓజియో ఏదో, మరి ఆయన షూటింగుల్లో వాటికి డబ్బింగ్ చెప్పడంలో వాటిల్లో ఆయన బిజీగా, అటు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు, ఇటు పార్టీని మరి పోషించాలంటే ఆయనకున్న ఒకే ఒక ఆర్థిక వనరు సినిమా.
అవును, వీరమల్లు, ఓజీ. అవును, ఇటు సినిమాలు. అవును
ఆయన ఏంటి, ఆయన సినిమాల్లో నటిస్తోంది ఇవాళ పార్టీకి పెట్టే ఖర్చు లేదు, ఎవరో కౌలు రైతులకు డబ్బులు ఇస్తాడు, ఇంకెవరన్నా వచ్చి మరి ఆయన దగ్గర ఆర్థిక సాయం అందిస్తే అసలు అప్పు చేసి మరీ ఇచ్చేస్తుంటాడు, ఆ అప్పులు తీర్చడానికి మళ్ళా సినిమాల్లో యాక్ట్ చేస్తుంటాడు.
ఎస్. అవును.
ఇప్పుడు అతను అందులో బిజీగా ఉండి సైలెంట్గా ఉంటే అనవసరంగా ఎందుకు కెలకడం? కెలికి ఇవాళ మరి లేపి తన్నించుకోవటం అంటే అదే కదా. ఇప్పుడు ఏంటి ఇవాళ తొక్కి నారదీస్తామనే మాట అనిపించుకోవటం ఎందుకు ఆయన? అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ మెతక ప్రభుత్వం కాదు ఇది అన్నాడు.
అవును.
మాది మంచి ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదంటూ ఏమన్నాడు? స్పష్టత ఇచ్చాడు. మీరు చెప్పినట్టుగానే స్పష్టమైన ప్రకటన చేశాడు.
చేశారు.
మా ఐక్యత చెడిపోదు, ఏంటి కలిసే ఉంటాం.
ఉంటాం.
ఇది ఎప్పటి నుంచో చెప్తున్నది, ఇది గతంలో కూడా చెప్పాడు, 6 నెలల క్రితం అదే చెప్పాడు.
From the beginning. అవును.
ఏమని? ఇంకో 15 ఏళ్ళు ఈ ఎన్డీఏ కూటమి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ మళ్ళా స్వర్ణాంధ్రగా మారాలంటే జగన్ చేసిన నష్టం 30 ఏళ్ళు వెనక్కిపోయింది, మరి దాన్ని ముందుకు తీసుకురావాలంటే మా కూటమి 15 ఏళ్ళు ఉంటుందన్నాడు.
మారుతుంది.
అసలు చంద్రబాబే సీఎం ఇంకో 10 ఏళ్ళు అని కూడా స్టాంప్ వేశాడు. అంటే ఏంటి, ఐఎస్ఐ స్టాంప్ అని వేస్తుంటారు నువ్వు కొనే వస్తువుల పైన.
Yes yes yes.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ మాటలు ఐఎస్ఐ స్టాంపులా? ఏదో శక్తి అని ఒక సినిమా ఒకటి ఉండేది, జూనియర్ ఎన్టీఆర్, అదేదో పీఠాలు గీఠాలు ఉంటాయి దాంట్లో, శక్తి పీఠాలని, ఆ పీఠాలకు రక్షకుడిని నేనే అనేవాడు.
అవునవును. అవును.
ఎవరు? జూనియర్ ఎన్టీఆర్.
జూనియర్ ఎన్టీఆర్.
తర్వాత వాళ్ళ కొడుకు కూడా ఎవడు వస్తాడు, డబల్ ఫోజ్ అనుకుంటా. అట్లాగే ఇప్పుడు ఈ కూటమి పీఠానికి రక్షకుడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
మనకు అలాగే కనపడుతోంది ఆ శక్తి సినిమాలో శక్తి పీఠానికి మరి జూనియర్ ఎన్టీఆర్ రక్షకుడు ఎట్లాగో అట్లా ఇవాళ కూటమి పీఠానికి అటు మోడీ 3.0 లేకపోతే ఇక్కడ చంద్రబాబు 4.0కి నేనే రక్షకుడిని అంటున్నాడు.
4 పాయింట్. <chuckles>
అంటే మళ్ళా మోడీ 4.0 తెస్తామనా, మళ్ళా చంద్రబాబు 5.0కి నేనే రక్షకుడిని అంటున్నాడా? ఆయన అంటున్నటువంటి మాటలు ఏంటంటే మళ్ళీ జగన్ రాడు, రానివ్వం, ఇది నా భరోసా, అధికారులందరికీ నా భరోసా, మీరు చట్టపరంగా మీ చర్యలు మీరు తీసుకోండి, మీరు మీకు ఇస్తున్నటువంటి ఆ చట్టం ఏదైతే ఉందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేయండి, రాజీ పడకుండా శాంతి భద్రతల్ని కాపాడండి, అసాంఘిక విధానాలు లేకపోతే రౌడీయిజం, అరాచక పద్ధతులు వైసీపీ వాళ్ళేమీ మారడం లేదు. అదే రెడ్డపాలలో జరిగింది, లేకపోతే పొదిల్లో జరిగింది.
అవును.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే అక్కడ ఏం చేస్తున్నాడు? ఒక షో, ఒక బల ప్రదర్శన చేస్తున్నాడు.
అవును.
అంటే జనరల్గా బల ప్రదర్శన ఎవరు చేస్తారు?
భయపడ్డాడు, చేస్తాడు. ఇప్పుడు నా వెనక ఇంతమంది ఉన్నారు అని ఎప్పుడు నువ్వు చూపిస్తావు? నా జోలికి వస్తే జాగ్రత్త అంటే ఏంటి? ఎవడో నన్ను ఏదో చేయబోతున్నాడు, నన్నేదో ఎత్తబోతున్నారు అంటే ఇవాళ జగన్లో భయం.
సెక్యూర్
మరి ఈ జనం, ఈ బలం, ఇది చూపించుకునే తాపత్రయం. అంటే నాకు 40% ఓట్ బ్యాంక్ పోయింది అనుకుంటున్నారా, చూసారా ఎంతమంది నేను వస్తుంటే వస్తున్నారు అంటూ డబ్బు వెదజల్లుతున్నాడు, జనాన్ని రప్పిస్తున్నాడు, శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నాడు, ప్రజల ప్రాణాలు పోయే పరిస్థితి కల్పిస్తున్నాడు.
పిలిపించుకుంటున్నారు. అవును.
పోలీస్ చెప్తున్నది పాటించట్లేదు. 3 వాహనాలు 100 మంది వెళ్ళండి అంటే అక్కడ ఇరుకైన రోడ్లు, అక్కడ మీటింగ్ పెట్టద్దు అంటే అసలు ఏది బేఖాతరు చేయకపోగా పోలీసుల్ని బెదిరిస్తున్నాడు. అంటే టార్గెట్ పోలీసుగా వీళ్ళు వెళ్తున్న నేపథ్యంలో అంబటి రాంబాబు ఆయనేంటి మాజీ మంత్రిగా ఉంటూ అతను అతని తమ్ముడు అంబటి మురళి బ్యారికేడ్లు ఎత్తి పారేస్తారు. లేకపోతే పట్టాపురం సిఐ పైన దౌర్జన్యం చేస్తాడు, నువ్వెంత నువ్వెంత అంటూ రెచ్చిపోతాడు. చిలకలూరుపేట ఆమె ఎవరు? విడదల రజని.
విడదల రజని.
అక్కడ సిఐ సుబ్బారాయుడు పైన ఆమె don't touch my car అంట. ఆమె ఏంటి, ఆమె ఇష్టం వచ్చినట్టుగా అతని మీద చెలరేగిపోతుంది. లేకపోతే మనం చూసాం మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎక్కడున్నాడు ఇప్పుడు? జైల్లో ఉన్నాడు. అతను అసలు ఏకంగా పొదిలి పోలీస్ స్టేషన్ మీదే దాడికి వెళ్ళాడు. అంటే ఎలా జగన్మోహన్ రెడ్డి పోలీసులపై దాడులని రెచ్చగొడుతున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. అతను స్వయంగా బట్టలు ఇప్పదీస్తంతా, సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా అంటూ పోలీస్ పైకి ఉసిగొల్పుతున్నాడు రౌడీలను, గుండాలను. ఇప్పుడు పోలీస్ ఏంటి ఇవాళ అణిచేయమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలిపించాడు. పొరపాటును కూడా మీరు రౌడీయిజాన్ని, గుండాయిజాన్ని టాలరేట్ చేయొద్దండి, అతను మళ్ళీ వచ్చే ప్రసక్తే లేదు, అసలు నేను రానిచ్చే ప్రసక్తే లేదు, మాది భరోసా, మీరు రూట్ అవుట్ చేయండి ఈ గంజాయి మాఫియా, ఈ డ్రగ్స్ మాఫియా, యువతని పెడదారి పట్టిస్తున్నారు.
చేయొద్దు.
ఈ రప్పరప్ప ఫ్లెక్సీలేంటి, లేకపోతే మళ్ళా అన్నొస్తున్నాడు అంతు తేలుస్తాడు, ఏంటి ఫ్లెక్సీలు, లేకపోతే తొక్కి పడేస్తాం, ఎందుకు వాటిని అలా మీరు అలౌ చేస్తున్నారంటూ ఇవాళ డిప్యూటీ సీఎం ఫైర్ అయిన నేపథ్యంలో మరి డీజీపీ, హోమ్ మినిస్టర్, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు వాళ్ళ ఆచరణ ఎలా ఉంటుందో చూడాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆయన గ్యాంగ్ తొక్కి పడేస్తారా? మళ్ళా సింగయ్య లాంటి మరణాలు ఇంకెన్ని జరుగుతాయి? వాళ్ళు తొక్కి పడేస్తే మరి పవన్ కళ్యాణ్ అన్నట్టు నిజంగానే పోలీస్ మరి వైసీపీని తొక్కి నారదీస్తుందా?
నారా తీస్తా, చూడాలి. Right, thank you sir, thank you so much.